పట్టేసుకొని మెడలో ఇది
సిగ్గు శరం అనిపిస్తలేదా సప్పట్లు కొట్టేటోనికన్నా? జర్నలిస్ట్గా యూట్యూబ్ పెడతారంటే రేపు మీకు సమస్య వస్తే ఆ సమస్యను చూపించడానికి ఎవరు వస్తారు? ఏ ఇప్పుడు మాట్లాడుకుందాం మనం. మీ దగ్గరికి ఏమైనా ఏబి ఏది ఏబిఎన్ ఛానల్ దిగుతుందా, లేకపోతే టీవీ నైన్ దిగుతుందా, టెన్ టీవీ దిగుతుందా, హెచ్ఎం టీవీ దిగుతుందా, బాజాప్తగానే అంటానా వి సిక్స్ దిగుతుందా, ఈటీవీ దిగుతుందా, సాక్షి దిగుతుందా, ఇంకే ఇంకేమున్నాయి ఇంకే ఇంకేమున్నాయి ఇంకేమైనా దిగుతాయా చెప్పు. ఈ ఈ శాటిలైట్ ఛానళ్ళు మీ దగ్గరికి వచ్చి ఓ సమస్య సమస్య ఇది ఉన్నదని మనం చూపెడతాయి అనుకుంటున్నారా? ఈరోజు ఇదే డిజిటల్ ప్లాట్ఫామ్ మీద, ఇదే యూట్యూబ్ ఛానళ్ళ మీద ఇగో ఒక్కసారి నేను విజువల్ చూపెడతా చూడు తెలంగాణ ప్రాంత బిడ్డలారా. ఇగో ఈ హైడ్రాకు సంబంధించి ఇగో ఇక్కడ కనబడుతున్నది కదా, ఇది ఇది ఇదంతా ఎవరు చూపెడుతున్నారు? ఏ డిజిటల్ ప్లాట్ఫామ్ కాదా? ఇవన్నీ ఒక్కసారి చూడు, ఇదంతా ఎవరు చూపెడుతున్నారు మీకు? ఈ హైడ్రా కూల్చివేతలు ఎవరు చూపెడుతున్నారు? ఏ శాటిలైట్ ఛానళ్ళు వరుస కథనాలు వేస్తున్నది ఎవరు చూపెడుతున్నారో చెప్పమన్నారు ఒకసారి. నేను చెప్తున్నా కదా, ఈరోజు హైడ్రాకు సంబంధించి ఇంత జరుగుతూ ఉంటే ఎవరు చూపెడుతున్నారు? మేమే కదా. మేమే చూపెడతా ఉంటే ఈయన ఇష్టం వచ్చినట్టు నోటికాడ ఏ మాట వస్తే అది మాట్లాడినట్టు ఒక గందరగోళంగా ఇష్టానుసారంగా మాట్లాడేది ఎవరు? ఈయన కదా. ఇంకేమంటా నేను?
ఎవడు దోస్తే వాడు ట్యూబ్ పెట్టుకొని ఆ ట్యూబ్లో పెట్టుకొని వాడు మెడలో
ఇయాడు ఉన్నోళ్ళంతా రేవంత్ రెడ్డి అభిమానులు కాబట్టి ఈలలు కొడతారు, సప్పట్లు కొడతారు, ఇంకేమన్నా కొడతారు. నేను చెప్తున్నా ఈలలు కొట్టేటోనికి, సప్పట్లు కొట్టేటోనికి, ఇంకేమన్నా చేసేటోనికి, రేపు నీ ఇంట్లో ఆడబిడ్డకు నల్గొండలో జరిగినట్టుగా ఇద్దరు విద్యార్థులు ఆత్మహత్య చేసుకున్నట్టుగా నీ బిడ్డ అక్కడ ఉంటే, నీ తల్లి కనుక మొన్న లాటి థర్డ్ డిగ్రీ జరిగినట్టుగా నా మన తల్లి నీ తల్లి అక్కడ ఉంటే, లేకపోతే నీ అన్నో తమ్ముడో నీ కొడుకో గదే కొండారెడ్డి పల్లెకు వెళ్ళినప్పుడు దాడి జరుగుతాయి జర్నలిస్టుల మీద, లేకపోతే నీ ఇంట్లో బిడ్డకే సంబంధించి ఫుడ్ పాయిజన్ పెట్టినట్టుగా గురుకులాలలో పెట్టినట్టుగా పెడితే అప్పుడు ఈలలు కాదు కన్నీటి సంద్రంగా మారుతుంది. మా సమస్య ఈరోజు ఈ కాడికి మా కాడికి వస్తున్నది కాదు, మా కాడి దాకా వస్తుంది. రేపు నీ ఇంటి గడప నీ దగ్గరికి వచ్చినప్పుడు అప్పుడు ఏం సమాధానం చెప్తారు? తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒకసారి చెప్పుర్రు ఈరోజు. ఇక ఇంకేం మాట్లాడుతున్నారు ఈయనూరు?
పట్టేసుకొని మెడలో ఇది కట్టుకొని వాడు నేను ట్యూబు ట్యూబ్
మరి నేను నువ్వు ముఖ్యమంత్రే కాదంట, ఆ ఏం చేస్తావు? రాజీనామా చేస్తావా? మేము బెల్టులే పెట్టుకున్నావా, టైలే పెట్టుకున్నావా, ఏదన్నా పెట్టుకున్నావా, ట్యూబ్లే పెట్టుకున్నావా, ఇంకేమన్నా పెట్టుకుంటావు, నీకేమన్నా కావాలంటే చెప్పు పంపిస్తాం. నువ్వు నువ్వు ముఖ్యమంత్రి కాదని నేను డిసైడ్ అయినా, మరి ఏం చేస్తావు? నువ్వు ముఖ్యమంత్రి కాదు అని చెప్పేసి నేను డిసైడ్ అయినా, నువ్వేం చేస్తావు అంటున్నా నేను. సమాధానం చెప్తావా దీనికి? ఆ ట్యూబ్ ఈ ట్యూబ్ మర్డర్ చేసినోడు రాజకీయం చేయబట్టే, అత్యాచారం చేసినోడు రాజకీయం చేయబట్టే, గూండాగాడు రాజకీయం చేయబట్టే, ఏంది నక్సలైట్లు వేయచ్చు, మాజీ నక్సలైట్లను బెదిరించి రాజకీయం చేయబట్టే, ఎంతమంది లేరు లీస్ట్లో నేను చూపెడతా. దాంతోపాటుగా చిల్లరగాళ్ళు రాజకీయం చేయ, చదువురాని దద్దమ్మలు రాజకీయం చేయబట్టే, బ్లాక్ మెయిలర్ రాజ రాజకీయం, వ్యభిచారం బ్రోతరాజు నడిపేటోడు రాజకీయం చేయబట్టే, తండ్రి తల్లిదండ్రులకు బువ్వ పెట్టినోడు రాజకీయం చేయబట్టే, ఏంది అంటే ఆ పీతులలో ఏందని పైసలు పడితే ఏరుకొని తుడుచుకొని కడుక్కొని తినేటోడు రాజకీయం చేయబట్టే. మరి మీరు రాజకీయాల నాయకులా? మీరు లుచ్చాగాళ్ళ అంటే మేము ఏడబెట్టుకుంటారు మీ తలకాయలు?
ఆ ఒకటి అర్థం అయితలేదు. ఏ ఏడబెట్టుకుంటారు అంటున్నా, ఏడబెట్టుకుంటారు? చెప్పు.
జర్నలిస్టులను బయలుదేరితే.